హలో అండి, అల్నాష్రా ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు గోంగూర పొట్టు రొయ్యలు వేసి నేను కూర చేస్తున్నానండి. మామూలుగా పొట్టు రొయ్యలు కారం కొట్టుకుంటారు కదా, కానీ నేనైతే మాత్రము వెజిటేబుల్స్లో వేస్తున్నాను. అలాగే ఈరోజు గోంగూరలో వేసి చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఫస్ట్ అయితే మనము పొట్టు రొయ్యల్ని క్లీన్గా చేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో ఇసుక ఉంటుంది ఎక్కువగా. సో వాటిని క్లీన్ చేసుకున్నాము. తర్వాత గోంగూరని కడిగి పెట్టుకున్నానండి. తర్వాత నేను కూరకి సరిపడా నేను 2-3 టమాటాలని అలాగే 2-3 ఉల్లిపాయలని నేను కట్ చేసుకున్నాను. తర్వాత దీంట్లో పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. సో పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. సో ఫస్ట్ అయితే మాత్రం గోంగూరని ఒక పాత్రలో కొద్దిగా వాటరు అలాగే ఉప్పు పసుపు ఓన్లీ ఈ గోంగూరకు సరిపడా మాత్రమే తీసుకొని మనం మగ్గనివ్వాలండి. ఒక 5 to 10 minutes మగ్గిపోతుంది. సో ఇది సెపరేట్గా మనము చేసుకోవాలి. తర్వాత నేను మట్టి కుండ పెట్టి నేను మిగతా ప్రిపరేషన్ చూపిస్తాను. సో మట్టి కుండ తీసుకున్నానండి. దీంట్లో ఆయిల్ మనకి కూరకు సరిపడా తీసుకోండి. సో ఈ కప్పుతో నేను 2 తీసుకున్నానండి ఈ గరిటెతో. తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసేస్తాము. ఆయిల్ కొద్దిగా వేడెక్కలేదండి, సో పర్లేదు. మనము ఉల్లిపాయ ముక్కల్ని మనం వేసేసిన తర్వాత ఫ్రై అవ్వనిద్దామండి. లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిందాకా మనం ఫ్రై చేసుకుందాము. సో టేస్ట్ వైజ్ అయితే మాత్రం నార్మల్ గోంగూర కంటే కూడా ఇలాంటివి బోటి కానివ్వండి, ఎండు చేపలు కానివ్వండి, అంటే ఎండు చేపలు వేయలేము కదా, సో రొయ్యలే వేయగలము, బాగుంటుందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో మటన్లో వేసుకున్నా కానీ, ఎందుకంటే గోంగూరకి ఆ టేస్ట్ అనేది మనము వేరేవి యాడ్ చేసినప్పుడు నాన్ వెజ్ లాంటివి చాలా బాగుంటుంది. సో చూడండి, ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి టమాటా వేసి మగ్గనివ్వాలండి. సో మగ్గుతున్నాయి కదా, తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రొయ్యల్ని వేసేద్దాము. సో ఇవన్నీ వేసేసి బాగా కలిపేయాలండి. చూడండి, దీని తర్వాత మనము ఇందాక పసుపు ఉప్పు వేసాం కదండి గోంగూరలో, ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు పసుపు కారం వేద్దామండి. సరే, ఉప్పు వేసాను, పసుపు కారం వేసేసి బాగా కలిపేద్దాము. దీంట్లో కొద్దిగా వాటర్ వేసి ఒక 10 మినిట్స్ దాకా కుక్ అవనిద్దాము. టమాటాలు సాఫ్ట్గా అయిన తర్వాత మనము గోంగూర కలుపుకున్నాం కదండి, గోంగూర పక్కన పెట్టుకున్నాం కదా మగ్గనివ్వడానికి, సో అది వేసుకుందాము. మెయిన్గా ఏంటంటే గోంగూరలో మనము కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, సో కాడలు వేస్తే మంచి టేస్ట్ ఉండిద్దండి. సన్నగా మనం కాడల్ని అయితే కొత్తిమీర కాడల్ని నేను సెపరేట్ చేస్తాను, కొత్తిమీరని నేను సెపరేట్ చేస్తాను. సో కాడలు అయితే మాత్రము గోంగూరలో వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ చూడండి, గోంగూర అయితే వాటర్ ఇంకిపోయినాయి. నేను కొంచెం ఎక్కువగా మెదపలేదండి. సో కొంచెం మెదిపిన తర్వాత మనం ఈ కర్రీ ఉంది కదండి, ఉడుకుతుందిగా, సో ఈ కుక్ అవుతున్న కర్రీలోకి గోంగూరని వేసి బాగా కలిపెట్టాలండి.
సో గోంగూరకి మొత్తం మసాలా అంతా అంటే టమాటా ముక్కలు అన్నీ మొత్తం కలిసిపోయేలాగా మనము కలుపుకుందాము. సో చూడండి ఎలా ఉందో, చాలా స్మెల్ అయితే మాత్రం అదిరిపోతుందండి. వేడి వేడిగా అసలు అన్నంలో తింటే మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంకా అంతేనండి, ఫైనల్లో మనము కొత్తిమీర వేసేసి కలిపేసి ఇంకా వేడిగా తినేయడమేనండి. సో చూడండి, చాలా అంటే ఇది 2 డేస్ అయినా కానీ నిల్వ ఉంటుందండి. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా 2 డేస్ అయినా నిల్వ ఉంటుంది. సో ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా వేసుకొని చేసుకోండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో అందరూ కూడా మెచ్చుకుంటారు ఫ్రెండ్స్. అంతేకాదండి, నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చేసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోవద్దు.